అవును, ఉడుకు రక్తం ఉంటుంది, ఆవేశం ఉంటుంది. మీ ఆవేశానికి దేవుని జ్ఞానాన్ని తొడిగించండి, ఫలితం సామాన్యంగా ఉండదు, సామాన్యంగా ఉండదు. ఇదిగో దానికి నిదర్శనంగా నిలబడ్డాను నేను. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఏ నేను కారం ఉప్పు తినట్లేదు అనుకున్నారేమిటి? నాకు కోపం రాదా? కొందరు అడుగుతుంటారు, ఇలా సభలకు వెళ్ళినప్పుడు పాస్టర్ గారు కూడా అడుగుతుంటారు. చాలా వయసులో పెద్దగా ఉన్నటువంటి పాస్టర్ గారులు, బిషప్లు, రెవరెండ్లు వచ్చి నా పక్కన కూర్చున్నప్పుడు, భోజనం చేస్తున్నప్పుడు అడుగుతారు, తమ్ముడు నీకు కోపం రాదా? ఎందుకు రాదన్నా, రగిలిపోతుంటది లోపట. నా దేవుణ్ణి, నా గ్రంథాన్ని అన్నారని పగ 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 మండిపోతుంటది. రోషం కలగని క్రైస్తవుడు ఎక్కడున్నాడు? రోషం లేని క్రైస్తవుడు ఎక్కడున్నాడు? నా దేవుని జ్ఞానం, నా దేవుని ఆజ్ఞ, నా దేవుని ప్రేమ, పరిశుద్ధాత్ముడు దుఃఖపడతాడేమో అనే స్పృహ నా కోపాన్ని కోపంగా ప్రదర్శించడానికి ఒప్పుకోవట్లేదు నా మనస్సాక్షి. నా కోపాన్ని జ్ఞానంగా ప్రదర్శిస్తున్నాను. నా రోషాన్ని దేవుని ఆలోచనగా ప్రదర్శిస్తున్నాను. నా మాటని దేవునికి ఘనత వచ్చేటట్లు మాట్లాడుతున్నాను. ప్రజలు ఆలోచించేటట్లు మాట్లాడుతున్నాను. నా వేదన నా కన్నీటి రూపంలో దేవుని దగ్గర కారుస్తున్నాను. ప్రభువా, నా వల్ల కావట్లేదు, నిన్ను ఒక్క మాట అంటే ఓర్చుకోలేకపోతున్నాను. కానీ ఆవేశపడితే నరుని కోపము దేవుని నీతిని. తమ్ములారా వినండి, మన కోపం దేవుని చిత్తాన్ని చేయదు. కోపం జ్ఞానంతో మార్చండి. కోపాన్ని ఆలోచనలో పరివర్తనలోనికి తీసుకొని రండి, కార్యం సఫలమైపోతుంది. కార్యం సఫలమైపోతుంది. మళ్ళీ చెప్తున్నాను, కార్యం సఫలమవుతుంది. ఎలాంటి పరిస్థితినైనా మార్చగలిగే శక్తి ఆలోచనకుంది. నేను చెప్తున్నాను, అది ఎంత ఎలాంటి పరిస్థితి అయినా పరిష్కారం ఉంది ఆలోచనతో. అలాంటి మహోన్నతమైన జ్ఞానాన్ని దేవుడు అనుగ్రహిస్తున్నాడు మనకి. మీ అందరికంటే ఎక్కువ గుండె రగులుతుంది నాకు. సేవకుల్ని కొడుతుంటే, మందిరాలను కూరుస్తుంటే, గ్రామాల్లోంచి కొందరిని వెలివేస్తుంటే రగిలిపోతున్నాను నేను. మరేంటి సార్ రగిలిపోతే వీడియోస్ చెయ్యవు, అలా రగిలిపోతూ వీడియోస్ చెయ్యవు, రోడ్డు మీదకి వచ్చి ధర్నా చెయ్యవు? ఎవరు చెప్పారు మీకు? క్రైస్తవుల పక్షాన పోరాడుతున్న చాలా మందికి వెనుకుండి సహాయంగా నిలబడుతున్నాను నేను. నేను వెళ్ళి అక్కడ చెయ్యలేని దానిని వారు వెళ్ళడానికి కావలసిన మొత్తాన్ని సమకూర్చి పంపిస్తున్నాను నేను. ఎవరెవరైతే కష్టపడి పనిచేస్తున్నారో వారికి ఏమేమి అవసరమో సమకూర్చి పంపిస్తున్నాను నేను. ఇప్పటి వరకు ఎక్కడెక్కడ ఎక్కడెక్కడ క్రైస్తవ పక్షాన పోరాటం జరిగిందో అక్కడక్కడ నా హస్తం.